నేను మొదటిసారి వస్తున్నా ఒంగోలుకి. ఆ, చాలా బాగుంది మీ అందరినీ చూడడం. ఏంటి ఎనర్జీ తక్కువైంది? ఇప్పుడు సూపర్గా ఉంది. సూపర్. సో నేను ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి వచ్చాను. ఇది వాళ్ళ ట్వంటీ స్టోర్. ఇప్పుడు ఇనాగ్రేట్ చేయబోతున్నాను.
ఓకే, మనం ఇప్పుడు చెన్నై షాపింగ్ మాల్ ఆ కర్టెన్ అప్ చేస్తూ ఇప్పుడు అంటే అన్వీల్ చేస్తున్నారు. ఒకసారి కౌంట్ చేద్దామా? One, two, three, four. Count చేయండి, కౌంట్ చేయండి, కౌంట్ చేయండి. Five, six, seven, eight, nine, ten. The Chennai shopping. Yes, ladies and gentlemen, the gorgeous Keerthy Suresh గారి చేతుల మీదుగా చెన్నై షాపింగ్ మాల్ బ్రాండ్ ని అన్వీల్ చేయడం జరిగింది. సో కీర్తి గారు, ఒక్క నిమిషం. ఏ బాబు ఆపండి. Kerala band, please stop, please stop bro, please stop Kerala band. వామ్మో, మిమ్మల్ని చూసి ఆనందంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను యాక్చువల్లీ వాళ్ళకి కొంచెం సైడ్ ఇవ్వండి ప్లీజ్. నేను యాక్చువల్లీ వాళ్ళకి ప్రామిస్ చేశా, ఒక ప్రామిస్ చేశాను ఇలా అంటారని.
ఏ ప్రామిస్ చేశారు?
ఒకసారి అనేస్తే వాళ్ళు
అది తప్పు. అది మీరెందుకు ప్రామిస్ చేశారు?
అది మీ చేతి.
నేనే చేస్తాను కానీ. Thank you, thank you, thank you.
So showroom లోకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతారు. Thank you so much Keerthi గారు, thanks lot, thanks.
అందరికీ నమస్కారం అండి. నేను ఒంగోలుకి ఫస్ట్ టైం, మొదటిసారి ఇక్కడ వస్తున్నాను. And first time and Chennai shopping mall ఒంగోలులో కూడా ఫస్ట్ టైం ఇది. అండ్ వాళ్ళ ట్వంటీయత్ స్టోర్ ఇది. అండ్ అక్టోబర్ ఫిఫ్త్ రోజు మహారాష్ట్రలో నాందేడ్ అనే మహారాష్ట్రలో ఒక ప్లేస్ లో ఒక కొత్త స్టోర్ స్టార్ట్ చేయబోతున్నారు చెన్నై షాపింగ్ మాల్. అండ్ ఈ స్టోర్ ఇప్పుడు యాక్చువల్లీ
తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్క మీ మీ ఇంట్లో జరిగే పండుగలకు కావచ్చు, మీ ఇంట్లో జరిగే ఫెస్టివల్స్కి కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఫ్యామిలీ షాపింగ్ ఒక్కసారి వచ్చారంటే ప్రతి ఒక్కరు అందరికీ ఫ్యామిలీకి కావాల్సిన అన్ని ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేసి తప్పకుండా ఇక్కడ మేము మూడు ఎజిట్స్తో మేము ముందుకెళ్తున్నాం. మా చెన్నై షాపింగ్ మాల్ నెంబర్ వన్ నాణ్యత, నెంబర్ టూ వచ్చేసి క్వాలిటీ, నెంబర్ టూ వచ్చేసి కలర్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, అన్ని ప్రతి ఒక్కటి మేము ప్రతి ఒక్కటి ఇక్కడ మా చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం ప్రతి ఒక్కటి కేర్ తీసుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కావచ్చు, ఇక్కడ నాణ్యత కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు అందరు గమనించి ఇక్కడ ఒంగోలు వాసులు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మా చెన్నై షాపింగ్ మాల్ తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరు విజిట్ చేయాలని welcome చేస్తున్నాం. Thank you.